శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. దైవంతో సహజీవనం స్వామి అద్వైతానంద. తాపత్రయాలు వితిన్ బ్రాకెట్స్ ఆది భౌతిక, ఆది దైవిక, ఆధ్యాత్మిక. బాధలు భరించలేక ఉపశమనానికై జనులు మతాన్ని ఆశ్రయిస్తారని శాస్త్రాలు చెబుతున్నాయి. మానవులలో ఆనందం అనేది స్వతసిద్ధం. తమ నిజ ప్రవృత్తికి వ్యతిరేకం కనుక వారు బాధలు భరించలేరు. కానీ ఒక్కోసారి దుఃఖాలు మానవుల జీవితంలో అతి ముఖ్య పాత్ర వహిస్తవి. ప్రపంచపు అశాశ్వతత్వాన్ని అవి జనులకు అర్థమయ్యేటట్లు చేస్తాయి. చిన్నతనంలో తల్లి మరణం, బాల్యంలో తండ్రి వియోగం, వృద్ధాప్యంలో భార్య వియోగం జీవితాన్ని శూన్యంగా మార్చేస్తాయి. కలకత్తాలోని సింధీ నివాసి గోపాల్ చంద్ర ఘోష్ 55 సంవత్సరాల వయసులో తన భార్యను పోగొట్టుకున్నాడు. భగ్న హృదయంతో వేదన భరించలేక గోపాల్ సింధీలోని తన స్నేహితుడు డాక్టర్ మహేంద్ర పాల్ వద్దకు వెళ్ళాడు. మహేంద్ర శ్రీరామకృష్ణుల భక్తుడు. అందుచేత దక్షిణేశ్వరంలో శ్రీరామకృష్ణులను కలుసుకుంటే సత్సాంగత్యం వలన కొంత ఉపశమనం కలుగుతుందని ఆయన సలహా ఇచ్చాడు. మార్చి లేక ఏప్రిల్ 1884లో మహేంద్రతో కలిసి గోపాల్ దక్షిణేశ్వరం వెళ్ళాడు. శ్రీరామకృష్ణులతో మహేంద్ర తన స్నేహితుడు గోపాల్ పరిస్థితిని చెప్పాడు. సాధారణంగా శ్రీరామకృష్ణులు శిష్యులను మొదటి కలయికలోనే ఆప్యాయంగా చూసేవారు. కానీ గోపాల్ను మాత్రం కొత్త వ్యక్తిని చూసినట్లు చూశారు. గోపాల్కు కూడా గురుదేవులలో ప్రత్యేకత ఏమీ కనపడలేదు. ఇల్లు చేరిన తర్వాత ఇంకా నిరాశ నిస్పృహలతో ఉన్న గోపాల్ మళ్ళా రామకృష్ణులను దర్శించకూడదని నిర్ణయించుకున్నాడు. ఇది తెలిసి మహేంద్ర గోపాల్తో, సాధు పురుషులు ఒక్కొక్కప్పుడు సులభంగా పట్టుబడటానికి ఇష్టపడరు. మన నిజాయితీని వారు ఉపేక్ష ద్వారా పరీక్షిస్తారు. శ్రీరామకృష్ణుల దగ్గరకు తరచూ వెళ్ళు అని సలహా ఇచ్చాడు. రెండవసారి గోపాల్ దక్షిణేశ్వరం వెళ్ళినప్పుడు ఒక మంచి వైద్యుని వలె శ్రీరామకృష్ణులు అతడి దుఃఖోపశమనానికి మంచి నివృత్తిని తెలిపారు. భగవంతుని గురించి మాట్లాడుతూ గోపాల్ మనస్సును అతడి ప్రాపంచిక బంధాల నుంచి సమూలంగా వేరుచేసి ఉన్నత స్థాయికి తీసుకెళ్లారు. గురుదేవుల నుండి గోపాల్ ఈ ప్రపంచం ఎండమావిలోని నీటి వలె అసత్యమని, దానికి సరి అయిన మందు వైరాగ్యమేనని, దానితోనే మాయా దుఃఖాలను ఎదుర్కోగలడని తెలుసుకున్నాడు. అశాశ్వతమైన ప్రపంచం పట్ల గురుదేవుల మాటలు గోపాల్ మనస్సులో చెరగని ముద్రను వేశాయి. ఇంటికి తిరిగి వచ్చాక గోపాల్ భగవత్ సాక్షాత్కారానికై సన్యసించాలని తీవ్రంగా ఆలోచించసాగాడు. శ్రీరామకృష్ణులచే ఆకర్షించబడి మళ్ళా అతడు దక్షిణేశ్వరం వెళ్ళాడు. మూడవసారి గురుదేవులను దర్శించిన తర్వాత ఏమి జరిగిందో ఆ తర్వాత గోపాల్ చెబుతూ, గురుదేవులు నా మనసును పూర్తిగా వశపరుచుకున్నారు. రేయింబవళ్ళు ఆయన గురించే ఆలోచించేవాడిని. ఆయన వియోగం నాకు గుండెల్లో బాధ కలిగించేది. ఎంత కష్టపడి ప్రయత్నించినా ఆయన సుందరవదనం మరువలేకపోయాను అన్నాడు. గోపాల్ చంద్ర ఘోష్ 1828లో కలకత్తాకు ఉత్తరంగా 25 మైళ్ళ దూరంలో 24 పరగణాల జిల్లాలోని రాజపూర్లో జన్మించాడు. ఆయన కుటుంబాన్ని గురించి తెలిసింది చాలా తక్కువ. ఆయన తండ్రి పేరు మాత్రం గోవర్ధన్ ఘోష్ అని తెలియవస్తోంది. గోపాల్ ఉత్తర కలకత్తాలోని సింధీలో వేణి మాధవ పాల్ వద్ద పనిచేసేవాడు. వేణీపాల్ కూడా సింధీలో నివసించేవాడు. ఆయనకు కలకత్తాలోని చైనా బజార్లో గృహోపకరణాలను విక్రయించే అంగడి ఉండేది. వేణీపాల్ బ్రహ్మ సమాజ సభ్యుడు. శ్రీరామకృష్ణులను తన సుందర ఉద్యాన గృహానికి బ్రహ్మ సమాజ వసంత ఋతు ఉత్సవాలకు ఆహ్వానించేవాడు. శ్రీరామకృష్ణ కథామృత గ్రంథకర్త మా గోపాల్ ప్రథమంగా గురుదేవులను 1870 చివరిలో కలుసుకొని ఉండవచ్చునని అభిప్రాయపడ్డాడు. మా వ్రాసిన ప్రకారం గురుదేవులు వేణీపాల్ నివాసానికి 3 సార్లు వెళ్ళటం జరిగింది. 1882 అక్టోబర్ 28న, 1883 ఏప్రిల్ 22, 1884 అక్టోబర్ 19. వీటిని మా వివరంగా చిత్రీకరించాడు. బహుశా ఆ ఉత్సవ సమయంలో గోపాల్ రామకృష్ణులను దూరం నుంచి జనసందోహంలో చూసి ఉండవచ్చును. కానీ అది అతడి మనసు మీద ఎటువంటి ప్రభావాన్ని కలిగించలేదు. అంతేకాక గోపాల్ స్వతహాగా ముఖం చాటేసే మనిషి. అందరిలో ముందుకొచ్చే స్వభావం లేని అతను వెనుకనే ఉండేవాడు. శ్రీరామకృష్ణ సాంగత్యంలో భార్యా వియోగం తర్వాత ఎలాంటి బంధాలు లేని గోపాల్ సింధీ నుండి దక్షిణేశ్వరం చేరుకుని గురుదేవుల సేవ చేయసాగాడు. శ్రీరామకృష్ణులు గోపాల్ను తన శిష్యునిగా అంగీకరించారు. ఆయన గోపాల్ను పెద్ద గోపాల్ అని, పర్యవేక్షకుడు అని సంబోధించేవారు. శ్రీరామకృష్ణుల కంటే వయస్సులో 8 సంవత్సరాలు పెద్దవాడైన గోపాల్ని ఇతర శిష్యులు గోపాల్ దా అని పిలిచేవారు. గురుదేవులు గోపాల్ని శ్రీ శారదామాతకు పరిచయం చేశారు. చిన్ని చిన్న వస్తువులు కొనటానికి, పనులు చేయటానికి గోపాల్ ఆమెకు సహాయకారిగా ఉండేవాడు. రామకృష్ణులు గోపాల్ ఇంటి పనులు చూచుకోవటంలో గల నైపుణ్యాన్ని, అందరిలో కలిసిమెలిసి ఆప్యాయంగా ఉండే స్వభావాన్ని మెచ్చుకునేవారు. ఒక వ్యక్తి అంతరంగాన్ని అతడు బాహ్యంగా చేసే పనులను చూసి అంచనా వేయవచ్చు. అతడు బయటి పనులలో క్రమశిక్షణ చూపితే అంతరంగంలో అంతరంగాలలో కూడా క్రమశిక్షణ కలిగి ఉన్నట్లే గోపాల్ శుభ్రంగాను శుచిగాను ఉండేవాడు. అంతేకాక స్వభావరీత్యా క్రమపద్ధతిగా నిర్దిష్టంగా ఉండేవాడు. శ్రీరామకృష్ణులతో పరిచయ భాగ్యం కలిగిన కొద్ది రోజులకు గోపాల్లో తీవ్ర వైరాగ్యం జనించి తీర్థయాత్రలు చేయాలనే కోరికను వ్యక్తపరిచాడు. రామకృష్ణ కథామృతంలో మా 1884 ఏప్రిల్ 5న ఈ క్రింది సంభాషణలు రాసి ఉన్నాడు. రామకృష్ణులు గోపాల్తో, ఇప్పుడు యాత్రకు వెళ్ళాలని అనుకుంటున్నావా? గోపాల్: అవునండి, కొంత తిరిగి రావాలని కోరికగా ఉంది. గురుదేవులు గోపాల్ ఇతర భక్తులతో, భగవంతుడు ఎక్కడో ఉన్నాడనుకున్నంత కాలం మనిషి అజ్ఞానే. భగవంతుడు ఇక్కడే ఉన్నాడు అని తెలుసుకున్నప్పుడే జ్ఞానం కలుగుతుంది. ఒక వ్యక్తికి పొగ త్రాగాలని అనిపించింది. అర్ధరాత్రి అందరూ నిద్రించే సమయంలో ప్రక్కింటికి వెళ్ళి నిప్పు కావాలని అడిగాడు. చాలాసేపు తలుపు కొట్టిన తర్వాత ఒకతను తలుపు తీసి, అయ్యా ఏం కావాలి అని అడిగాడు. ఎంత మాత్రం ఊహించలేవా? నాకు పొగ త్రాగటం అంటే ఎంతో ఇష్టం అని నీకు తెలుసు కదా, నిప్పు కోసం వచ్చాను అని ఈ వ్యక్తి సమాధానం ఇచ్చాడు. తలుపు తీసిన వ్యక్తి నవ్వుతూ, భలేవాడివే, అర్ధరాత్రి వచ్చి కష్టపడి తలుపు కొట్టావు, నీ దగ్గరే వెలిగే లాంతరుంది కదా, దాంతో వెలిగించుకోలేకపోయావా అన్నాడు. అందరూ నవ్వారు. మనిషి కోరుకునేది తన వద్దే అతి సన్నిహితంగా ఉంది, కానీ అతడు వెతుక్కుంటూ పలుచోట్లకు వెళ్తున్నాడు. పెద్ద గోపాల్ తర్వాత యాత్రలకు వెళ్ళాడో లేదో తెలియరావటం లేదు. బహుశా క్రమక్రమంగా గురుదేవులతో సాన్నిధ్యం పెరిగి వారి సేవలలోనే కాలం గడపాలని నిర్ణయించుకుని ఉండవచ్చు. ఆయన వెళ్ళిన వాడైనా వయసు మళ్ళిన వాడైన గోపాల్ గురుదేవుల యువ శిష్యులతో సమానంగా ఆధ్యాత్మిక పురోగతికి కృషి చేసేవాడు. నరేన్ తంబూరా వాయిస్తూ గురుదేవుల గదిలో గానం చేస్తుంటే గోపాల్ తబలా వాయించేవాడు. కొత్తగా వచ్చినవాడు కనుక రామకృష్ణ బోధనలను, జీవిత విధానాన్ని అర్థం చేసుకోవటానికి ప్రయత్నిస్తూ ఉండేవాడు. ఒకరోజు డాక్టర్ మహేంద్ర పాల్ గురుదేవులను గోపాల్ను కలుసుకోవటానికి దక్షిణేశ్వరం వచ్చాడు. వారు ముగ్గురు పడమటి ద్వారం నుంచి తోటలోకి ప్రవేశించారు. ఒక పాకీ పని చేసే స్త్రీ తల మీద పెంట తొట్టిని పెట్టుకుని 5-6 గజాల దూరంలో వారి వైపుకే రావటం వారు చూశారు. ఆమెను చూడగానే గురుదేవులు నేల మీద సాష్టాంగపడి నమస్కారం చేస్తూ, అమ్మా, ఈ పని నువ్వు తప్ప ఇంకెవరు చేయగలరు అన్నారు. ఈ విధంగా ఎవరిని తక్కువగా చూడరాదని శిష్యులకు ఆయన నేర్పారు. రామకృష్ణులకు జనులలో నిర్లక్ష్యం నచ్చేది కాదు. చిన్ని చిన్ని విషయాలలో పరాకు కలిగితే జీవితంలో అతి ముఖ్యమైన విషయాలు కూడా మరవవచ్చు.
మరవవచ్చు. పంచవటిలో 1884 మే 25న కీర్తనా సత్సంగం ఏర్పాటు చేయబడింది. గురుదేవుల కోసం గోపాల్ ఒక గొడుగు తీసుకుని వెళ్ళాడు. ఉన్నట్టుండి గాలివాన మొదలైంది. గురుదేవులు భక్తులతో పాటు తన గదికి తిరిగి వచ్చారు. గాయని ఆయన గదిలో కీర్తనలు పాడటం కొనసాగించింది. గొడుగు తీసుకొచ్చావా అని గురుదేవులు గోపాల్ను అడిగారు. లేదండి, కీర్తనలు వింటూ ఆ విషయమే మర్చిపోయాను అంటూ గోపాల్ పంచవటికి వెళ్ళి గొడుగు తీసుకుని వచ్చాడు. గురుదేవులు గోపాల్ ఈ విధంగా మందలించారు. నేను మామూలుగా ప్రాపంచిక విషయాలు పట్టించుకోను, కానీ వస్తువులు మర్చిపోయేటంతగా కాదు. రాఖాల్కు కూడా నిర్లక్ష్యం ఎక్కువే. ఒక ఆహ్వానాన్ని గురించి చెబుతూ 13వ తారీఖు బదులు 11 అంటాడు. ఇక గోపాల్ విషయానికి వస్తే అతడు నిజంగానే గోపాలుడే. గోపాలుడు అంటే ఆవుల మందను కాచేవాడు అని అర్థం. గోపాల్కు 1885వ సంవత్సరంలో గురుదేవుల వద్ద మంత్రదీక్ష తీసుకోవాలనే కోరిక కలిగింది. కానీ స్వతహాగా లజ్జాస్వభావం కలవాడవటం చేత అందరి ముందు ఈ విషయాన్ని ప్రస్తావించలేకపోయాడు. పైగా రామకృష్ణులు తమ శిష్యులెవరికీ సంప్రదాయబద్ధమైన మంత్రదీక్షను ఇవ్వలేదు. ఆధ్యాత్మిక శక్తిని వారు అనేక ఇతర పద్ధతుల ద్వారా స్పర్శ చేతనో, చెవిలో మంత్రోపదేశంతోనో, నాలుక మీద మంత్రం రాయటం ద్వారానో, ఒక పాట పాడటం ద్వారానో, ఒక చూపుతోనో ప్రసాదించేవారు. లాటూ మహారాజీ ఈ క్రింది విషయాన్ని తెలియజేశారు. ఒకరోజు మధ్యాహ్నం భోజనాలకు ముందు గురుదేవులు ఏకాంతంగా మందిరం తోటలో నడుస్తున్నారు. గోపాల్ అన్నయ్య మంత్రదీక్ష కోసం గురుదేవులను అభ్యర్థించటానికి ఇది మంచి అవకాశము అని అన్నాడు. నేను దూరం నుంచి చూస్తున్నాను. గోపాల్ నేలపై వంగి గురుదేవుల పాదాలను పట్టుకుని ఏడవసాగాడు. గురుదేవులు గోపాల్ చేతులు పట్టుకుని నేల మీద నుండి అతన్ని లేవనెత్తారు. లేచిన తర్వాత కూడా గోపాల్ ఏడుపు ఆపలేదు. ఇంకా తీవ్రంగా ఏడుస్తూనే ఉన్నాడు. గురుదేవులు వారికి ఏం చెప్పారో నాకు వినపడటం లేదు. ఈ సంఘటన జరిగిన నాటి నుంచి గోపాల్ అన్నయ్య కృష్ణ మందిరం ఎదుట ప్రతి సాయంత్రం భగవన్నామ సంకీర్తన చేస్తూ కనిపించాడు. సెప్టెంబర్ 1885లో శ్రీరామకృష్ణులను క్యాన్సర్ చికిత్సకే కలకత్తాలోని షాంపకూర్కు తరలించారు. గోపాల్ వారితో పాటు వెళ్ళాడు. గురుదేవులకు అతడు నియమానుసారం మందులు, తగిన ఆహారం ఇస్తూ ఒక నర్సులాగా సేవ చేశాడు. మామూలుగా శారదామాత గురుదేవుల కోసం వంట చేసి ఆయన గదికి తీసుకువెళ్లేవారు. గోపాల్ ఆమెకు సహాయకునిగా ఉండేవాడు. అతడు ఆమెతో ఎంత చనువుగా ఉండేవాడంటే అతడి ఎదుట ఆమె ముసుగు కూడా కప్పుకునేవారు కాదు. వైద్యులు ఎవరైనా గురుదేవులకు ప్రత్యేకమైన పథ్యాలు చెబితే వాటిని వ్రాసుకుని శారదామాతకు గోపాల్ తెలియజేసేవాడు. భోజనం సిద్ధం కాగానే ఆమె గోపాల్ని కానీ లాటుని కానీ గురుదేవులకు తెలపటానికి పంపేవారు. వెంటనే భక్తులు, శిష్యులు ఆ గది వదిలి వెళ్ళేవారు. అప్పుడు ఆమె భోజనం తీసుకుని వచ్చేవారు. గురుదేవులు రోజుకు 2 పూటలు భోజనం చేసేవారు. మిట్ట మధ్యాహ్నానికి ముందు ఒకసారి, ప్రొద్దుపోయిన తర్వాత కొంతసేపటికి రెండవ మారు. వారు భోజనం పూర్తి చేసి చేసే వరకు ఆగి శారదామాత కంచం, పాత్రలు, గ్లాసులు తీసుకెళ్ళిపోయేవారు. 1885 డిసెంబర్ 11వ తేదీన శ్రీరామకృష్ణ బసను షాంపుకూర్ నుంచి కాశీపూర్కు మార్చారు. గోపాల్ అక్కడ కూడా తమ నిత్యం నిర్వర్తించే పనులు చేయసాగాడు. అక్కడ జరిగిన విషయాలు ప్రస్తావిస్తూ రామకృష్ణ కథామృతంలో మా ఇలా వ్రాశాడు. డిసెంబర్ 23 ఉదయం శ్రీరామకృష్ణులు భక్తుల పట్ల తమ అపరిమిత అనుగ్రహాన్ని విశేషంగా వ్యక్తపరిచారు. కాళీపాదుని వక్షస్థలం తాకుతూ ఆయన నీ అంతరాత్మ జాగృతమవుగాక అన్నారు. కాళీపాదుని చుబుకాన్ని ప్రేమతో తాకుతూ భగవంతుని నిజంగా మనస్ఫూర్తిగా ఎవరు ప్రార్థిస్తారో లేక తమ నిత్య నైమిత్తిక పూజాదికాలను భక్తితో నిర్వర్తిస్తారో వారందరూ ఇక్కడకు వస్తారు అన్నారు. ఆ రోజు ఉదయం మరో ఇద్దరు స్త్రీలు కూడాను వారి ప్రత్యేక ఆశీస్సులు పొందారు. వారి అనుగ్రహం ఆ రోజు కట్టలు తెంచుకుని వచ్చింది. సింధీ గోపాల్ను ఆశీర్వదించాలని అనుకుని వారు ఒక భక్తునితో గోపాల్ను ఇక్కడికి తీసుకురండి అని ఆదేశించారు. కాశీపూర్లో నరేంద్రుడు తీవ్రమైన ఆధ్యాత్మిక సాధనలు చేయసాగాడు. ఒకరోజు రాత్రి అతడు శరత్ పెద్దగోపాల్తో, గురుదేవుల వ్యాధి చాలా తీవ్రమైంది. ఆయన శరీరం త్యాగానికి పాల్పడతారేమో, వారి సేవలతోనూ ధ్యాన ప్రార్థనాదులతోనూ ఆధ్యాత్మిక పురోగతికి వారు జీవించి ఉండగానే ప్రయత్నించండి. అలా చేయకుంటే వారు వెళ్ళిపోయిన తర్వాత మీ పశ్చాత్తాపానికి అంతే ఉండదు అన్నాడు. నరేంద్రుడు 1886 జనవరి 4న గురుదేవులతో దక్షిణేశ్వరంలోని బిల్వవృక్షం కింద మంట వేసి అక్కడ ధ్యానించాలనుకుంటున్నాను అని చెప్పాడు. దక్షిణేశ్వరం తోట పక్కనే ఉన్న తుపాకీ మందు కర్మాగారం వారు దగ్గరలోనే మంట వేయటానికి ఒప్పుకోరు కనుక నరేంద్రుణ్ణి పంచవటిలోనే ధ్యానించమని గురుదేవులు ఆదేశించారు. ఆ సమయంలో గోపాల్ గురుదేవుల గదిలో ఉన్నాడు. అతడు కూడా వారి అనుమతితో నరేంద్రునితో పాటు రాత్రి 9 గంటల సమయంలో దక్షిణేశ్వరం బయలుదేరాడు. సాధారణంగా శ్రీరామకృష్ణులు శిష్యులు ఆయన నేతృత్వంలో రాత్రంతా జపధ్యానాలతో గడిపేవారు. గురుదేవులు వారిలో కలిగించిన వైరాగ్య జ్వాల వారి ప్రాపంచిక వాసనలను పూర్తిగా దగ్ధం చేసింది. వారికి శరీర ధ్యాసయే లేక కుటుంబ బాధ్యతలు, జీవనోపాధులు కూడా మర్చేవారు. నిండు హృదయంతో వారు గురుదేవులను ప్రేమించేవారు. ఆయన కృపా విశేషం చేత దివ్యోన్మత్తలలో కొట్టుకుపోయేవారు, చలించేవారు. ద్రయింబవళ్ళు గురుదేవుల సేవ చేస్తూ ఆధ్యాత్మిక సాధనను కొనసాగించేవారు. గురుదేవులకు ఔషధం ఇవ్వటానికి గోపాల్ బాధ్యతగా ఉండేది. ఒకరోజు గురుదేవులు తాను మందు సేవించే సమయం దాటిపోయిందని గమనించి ఒక శిష్యుణ్ణి పిలిచి ఆ ముసలాయన ఎక్కడా అని అడిగారు. గోపాల్ నిద్రిస్తున్నాడని తెలిసి ఆయన సంతోషంతో, పాపం అతడు ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపాడో, అతన్ని నిద్రపోనీయండి, లేపకండి, ఈ రోజుకి మందులు నువ్వే తీసుకురా అన్నారు. గోపాల్ గురుదేవుల కంఠ వ్రణాన్ని రోజు వేపాకులతో కాచబడిన నీటితో కడిగేవాడు. అది మంచి ఔషధ గుణం కలదిగా చెప్పేవారు. ఒకరోజు గోపాల్ వ్రణాన్ని తాకగానే గురుదేవులు నొప్పి చేత అరిచారు. బాధపడుతూ, గోపాల అయ్యా, నేనేం చేసేది, వ్రణాన్ని కడిగితే మీకు బాధ కలుగుతోంది, ఈరోజు కడగటం మానివేస్తాను, ఈరోజు కడగటం మానివేస్తాను అన్నారు. వద్దు వద్దు, వ్రణాన్ని కడుగు, ఇప్పుడు నాకు బాధ లేదు చూడు అంటూ గురుదేవులు తన మనస్సును వ్రణం మీద నుంచి తొలగించారు. గోపాల్ అప్పుడు వ్రణాన్ని జాగ్రత్తగా కడిగాడు. గురుదేవులు నిశ్శబ్దంగాను సంతోషంగానూ ఉండి గోపాల్ వారెవరిదో కంఠవ్రణాన్ని కడుగుతున్నట్లుగా ప్రవర్తించారు. మరొక రోజు కాశీపూర్లో గోపాల్ వేరెవరిదో కంఠవ్రణాన్ని కడుగుతున్నట్లుగా ప్రవర్తించారు. మరొక రోజు కాశీపూర్లో గోపాల్ అనుకోకుండా గురుదేవుల భోజనం మీద దగ్గాడు. ఫలితంగా గురుదేవుల పదార్థాలను జగన్మాతకు అర్పించలేకపోయారు. అలా ఆమెకు నివేదించకుండా వారు ఏమీ తీసుకునేవారు కాదు. గురుదేవులను మళ్ళా ఆహారం కొత్తగా తయారు చేసి పంపవలసి వచ్చింది. ఇది జరిగిన తరువాత గురుదేవుల శుశ్రూషలో గోపాల్ చాలా జాగ్రత్తగా ఉండేవాడు. గురుదేవులు కాశీపూర్లో అస్వస్థతగా ఉన్నప్పుడు జరిగిన ఒక ముఖ్య సంఘటన గురించి శారదామాత ఇలా గుర్తుకు తెచ్చుకున్నారు. అందరు శిష్యులు గోపాల్తో సహా వంతుల ప్రకారం గురుదేవుల సేవను చేసేవారు. ఒకరోజు గోపాల్ సేవ అందించే సమయంలో ధ్యానానికి ఎక్కడో వెళ్ళాడు. చాలాసేపు ధ్యానించి తిరిగి వచ్చాడు. ఇది విని గిరీష్ బాబు అతడు కన్నులు మూసుకొని ఎవరి గురించి అయితే ధ్యానిస్తున్నాడో ఆ దైవం ఇక్కడ అస్వస్థతతో మంచం మీద బాధపడుతున్నారు, అతనేమో అక్కడ ధ్యానంలో మునిగి ఉన్నాడు, ఎంత వింత అని వ్యాఖ్యానించాడు. ఇంతలో గోపాల్ను పిలిపించారు గురుదేవులు. అతన్ని కొంతసేపు కాళ్ళు పట్టమన్నారు. అప్పుడు గోపాల్తో గురుదేవులు, పూర్వజన్మలో నువ్వు అనేకమైన అతన్ని కొంతసేపు కాళ్ళ పట్టమన్నారు. అప్పుడు గోపాల్తో గురుదేవులు, నా కాళ్ళు నొప్పిగా ఉంటే పట్టమని అన్నానని అనుకుంటున్నావా? కాదు. పూర్వజన్మలో నువ్వు అనేకమైన మంచి పనులు చేశావు. అందుకనే నీ సేవలను నేను అంగీకరించగలుగుతున్నాను అని విశదీకరించారు. శ్రీరామకృష్ణులు తన జీవితాన్ని శిష్యులకు ఆదర్శమైన నమూనాగా ఇచ్చారు. శిష్యులు దానిని అనుసరించారు. శిష్యులందరికంటే వయస్సులో పెద్దవాడైన గోపాల్ గురుదేవులు నిర్ణయించిన ఆదర్శాలను పాటించటానికి విశ్వప్రయత్నం చేసేవాడు. సోదర శిష్యులందరూ కూడా గురుదేవుల పట్ల అతని ప్రేమ, భక్తి, విశ్వాసాలను ప్రశంసించేవారు. ఒకరోజు గురుదేవులు, ఎన్నడూ అబద్ధం ఆడకు, ఊరికే కానీ తమాషాగా కానీ కూడా అబద్ధాలు ఆడకు అని చెప్పటంతో అతడు విన్నాడు. చెప్పటం అతడు విన్నాడు. గోపాల్ ఈ మాటలు అక్షరాలా పాటించాడు. అక్షరాలా పాటించేవాడు. ఇతరులను కూడా పాటించమని ప్రేరేపించేవాడు. ఒకరోజు ఒక వైద్యుడు గురుదేవుల అజీర్ణానికి వైద్యంగా 3 నిమ్మకాయల రసం తీసుకోమని సిఫార్సు చేశాడు. నిమ్మకాయలు సేకరింపచేయమని గోపాల్కు అప్పగించబడింది. 3 నిమ్మకాయలు బదులు అతడు చాలా నిమ్మకాయలు తెచ్చాడు. గురుదేవులు 3 నిమ్మకాయలు మాత్రమే వాడి మిగిలినవి వెనక్కి తిరిగి ఇవ్వవలసిందిగా చెప్పారు. గురుదేవులు రూపుదాల్చిన సత్యంగా గోపాల్ గుర్తించాడు. గురుదేవుల మాటలు చేతలు ఒకే తీరులో ఉండేవి. ప్రతి సంవత్సరం మకర సంక్రాంతి రోజున భారతదేశంలోని అన్ని ప్రాంతాల యాత్రికులు, సన్యాసులు గంగానది సముద్రంలో కలిసే స్థలం గంగాసాగర్కు వెళ్ళి పవిత్ర స్నానం చేయటం ఆచారం. కలకత్తాలోని జగన్నాథ ఘట్టం నుండి చాలామంది యాత్రికులు చిన్న పడవల మీద వెళ్తారు. గోపాల్కు తన వద్ద ఉన్న కొద్ది పైకంతో ఆ రోజు అక్కడకు వచ్చే మహాత్ములకు వస్త్రదానం చేసి పుణ్యం ఆర్జించాలనే కోరిక కలిగింది. వెంటనే అతడు 12 వస్త్రాలు, జపమాలలు సన్యాసులకు ఇవ్వటం కోసం కొన్నాడు. ఆ వస్త్రాలకు అతడే స్వయంగా కాషాయ రంగు అద్దకం చేశాడు. ఇది విని గురుదేవులు అతడితో ఇలా అన్నారు: ఈ కాషాయాంబరాలు, జపమాలలు జగన్నాథ ఘట్టంలో సన్యాసానికి ఇచ్చే కంటే నా బిడ్డలకు ఇవ్వగలిగితే నీకు వారికి ఇచ్చిన పుణ్యము కన్నా 1000 రెట్లు అధికంగా పుణ్యం లభిస్తుంది. ఇంతకంటే త్యాగపురుషులు నీకెక్కడ దొరుకుతారు?
ఎక్కడ లభిస్తారు? మీరు ఒక్కొక్కరు 1000 మంది సన్యాసులకు సమానము. వీరు ఒక్కొక్కరు 1000 మంది సన్యాసులకు సమానము. ఈ మాటలతో గోపాల్ మనసు మారిపోయింది. 1886 జనవరి 12న మంగళవారం నాడు మకర సంక్రాంతి అతడు కాషాయాంబరాలు, జపమాలలు గురుదేవులకు సమర్పించాడు. ఆయన వాటిని స్పర్శించి ఒక మంత్రంతో శుద్ధి చేశారు. ఆయనే స్వయంగా తన యువ శిష్యులకు వాటిని పంచారు. శిష్యులందరూ కాషాంబరధారులు ధరించి గురుదేవులకు నమస్కరించారు. వారిని సన్యాస వస్త్రధారణలో చూసి శ్రీరామకృష్ణులు సంతోషించి ఆశీర్వదించారు. ఆ రోజు కాషాయ వస్త్రాలు తీసుకున్న వారిలో నరేంద్ర, రాఖాల్, నిరంజన్, బాబురాం, శశి, శరత్, కాళీ, యోగిన్, లాటు, తారక్, గోపాల్లు ఉన్నారు. గురుదేవుల ఆదేశానుసారం 12వ వస్త్రం జపమాల గిరీష్ ఘోష్ కోసం ఉంచబడింది. తరువాత గిరీష్ వాటిని తన శిరస్సునకు ఆనించుకుని రామకృష్ణుల కృపా విశేషాన్ని అనుభవించాడు. శ్రీరామకృష్ణ వ్యవస్థ శ్రీరామకృష్ణుల నిర్యాణం తరువాతనే చట్టబద్ధంగా ఏర్పాటు చేయబడిన ఈ విధంగా చూచినప్పుడు గురుదేవుల చేతనే స్వయంగా ఆనాడు ప్రారంభమైందని చెప్పవచ్చు. నరేంద్ర, గోపాల్ 1886 మే 6వ తేదీ సాయంకాలం సమయంలో ఒక గదిలో కూర్చుని ధ్యానిస్తున్నారు. ఉన్నట్టుండి ఒక కాంతి తన శిరస్సు వెనుక వెలుగుతున్నట్లు నరేంద్ర అనుభూతి చెందాడు. ఆ కాంతి క్రమక్రమంగా వ్యాప్తి చెంది పూర్తిగా ఆక్రమించి విస్ఫోటనం అయినట్లే కేవలం శిరస్సు మాత్రమే ఉన్నట్లు అనిపించసాగింది. నా శరీరం ఎక్కడా అని అతడు అడిగాడు. గోపాల్ ఆశ్చర్యంతో అతడి దగ్గరకు వచ్చాడు. మరలా నరేంద్రుడు నా శరీరం ఎక్కడా అని అరిచాడు. గోపాల్ అతడి శరీరం స్పర్శిస్తూ, ఇక్కడ ఉన్నది ఏమనుకుంటున్నావు? ఇక్కడ ఉన్నది నీకు తెలియదా? నీకు తెలియటం లేదా అన్నాడు. కానీ నరేంద్రుడు తన శరీరం కోసం కావాలనే అరుస్తూనే ఉన్నాడు. గోపాల్ భయంతో గురుదేవుల దగ్గరకు వెళ్ళి జరిగినది తెలియజేశాడు. శ్రీరామకృష్ణులు ఏమాత్రం ఆశ్చర్యం చూపక, కొంతసేపు అతన్ని అలాగే ఉండనివ్వు. ఈ స్థితి కోసం చాలా కాలం నుంచి అతడు నన్ను విసిగిస్తున్నాడు అన్నారు. శ్రీరామకృష్ణులు 1886 ఆగస్టు 16 రాత్రి 1:02 మహాసమాధి చెందారు. శిష్యులకు గురుదేవులు తనువు చాలించారో లేక సమాధిలో ఉన్నారో మొదట్లో తెలియలేదు. నరేంద్రుడు ఇది జరిగిన వెంటనే గోపాల్, లాటులను దక్షిణేశ్వర్కు వెళ్ళి గురుదేవుల అన్న కుమారుడు రామ్లాల్ను తీసుకుని రమ్మని అతడు రమ్మన్నాడు. రామ్ లాల్ అయితే గురుదేవుల పరిస్థితి సరిగ్గా అంచనా వేయగలడని అతడు అనుకున్నాడు. రామ్ లాల్ వచ్చేటప్పటికి గురుదేవులు శిరస్సులో కొంత వేడిమి ఉంది. చాలామంది వైద్యులను పిలిపించాడు. చివరకు డాక్టర్ మహేంద్ర లాల్ సర్కార్ శ్రీరామకృష్ణులు పరమపదించారని నిర్ధారించారు. దహనక్రియలు తర్వాత ఆ మధ్యాహ్నం అందరు శిష్యులు తమ తమ గృహాలకు వెళ్ళారు. దహనక్రియల తర్వాత ఆ మధ్యాహ్నం అందరు శిష్యులు తమ తమ గృహాలకు వెళ్ళారు. కానీ గోపాల్, తారక్, లాటులు మాత్రం వారికంటూ ఒక ప్రదేశం లేదు కనుక ఎక్కడికి వెళ్ళక అక్కడే ఉండిపోయారు. కొద్ది వారాలలోనే బారానగర్ మఠం గురుదేవుల ముఖ్య శిష్యుడు, సంపన్నుడు అయిన సురేంద్రనాథ్ మిత్రా సహాయంతో స్థాపించబడింది. గోపాల్ ఇతర శిష్యులతో కలిసి సన్యాస దీక్ష తీసుకుని స్వామి అద్వైతానంద అయ్యాడు. జై సాయి మాస్టర్. జై.